Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక ఆరాధన గీతం పాడుకుందాము. నేను వ్రాసిన క్రిస్మస్ పాట పాడుకుందాము. నేడు మన కొరకు రక్షకుడు దయించెను, పశువుల పాకలో పరుండియుండెను. నేడు మన కొరకు రక్షకుడు దయించెను, పశువుల పాకలో పరుండియుండెను. ఓ బెత్లెహేమా ఎంత గొప్పదానవు, ఓ బెత్లెహేమా ఎంత గొప్పదానవు, తల్లి మరియమ్మ ధన్యురాలవమ్మ. నేడు మన కొరకు రక్షకుడు దయించెను, పశువుల పాకలో పరుండియుండెను. ఆకాశ వీధిలో ఆర్భాటముగా దూతగణములు పాటలు పాడగా, సంతోషకరమైన శుభవర్తమానము ప్రజలందరికీ తెలియజేయగా, ఆకాశ వీధిలో ఆర్భాటముగా దూతగణములు పాటలు పాడగా, సంతోషకరమైన శుభవర్తమానము ప్రజలందరికీ తెలియజేయగా, గొల్లలు జ్ఞానులు పామరులెల్లరు, గొల్లలు జ్ఞానులు పామరులెల్లరు ఉల్లసించి గానము చేయగా, నేడు మన కొరకు రక్షకుడు దయించెను, పశువుల పాకలో పరుండియుండెను. ఓ బెత్లెహేమా ఎంత గొప్పదానవు, ఓ బెత్లెహేమా ఎంత గొప్పదానవు, తల్లి మరియమ్మ ధన్యురాలవమ్మ. నేడు మన కొరకు రక్షకుడు దయించెను, పశువుల పాకలో పరుండియుండెను.
ఈ దిన వాక్యము చదువుకుందాము. లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, మీ అందరికీ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్య వచనములు పరలోకం నుంచి దిగివచ్చిన ఒక దూత చెప్పిన మాటలు. యేసుక్రీస్తు జననం గూర్చి మొదట ఈ శుభవార్త గొల్లలకు తెలియజేశాడు. ఆ వార్త గొల్లలకు సవివరంగా ప్రభు అయిన క్రీస్తు బాలుడుగా ఎక్కడ ఉన్నాడో అనే విషయాన్ని వివరి వివరించారు. ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండుటను మీరు చూచెదరని దూత చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగం చెబుతూ దేవునికి స్తోత్రములు చెల్లించారు. దేవదూతల సైన్యం స్తుతి పాట పాడారు. ఆ పాటలో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని వారు పాడుతూ వచ్చారు. ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని పాడుతూ వచ్చారు. క్రీస్తు ద్వారా అర్హత లేని మనుషులు ఈ భూమి మీద ఆయన రక్షణ ద్వారా ఆయన కృపకు పాత్రులైనందున వారికి సమాధానం కలిగింది అని ఈ పాటలోని భూమి మీద సమస్తమైన మనుషులకు సమాధానం అంటే అర్థమని మనం భావించుకోవచ్చు. అనగా ప్రియులారా, ఆ మనుషులం మనమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు యేసుక్రీస్తునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు అని తెలియజేయబడింది. నిజమే, ఒకప్పుడు మనము అన్యజనులం. ఈ యొక్క అర్హత ఇశ్రాయేల్ ప్రజలకే ఉండింది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన ప్రశస్తమైన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి మనల్ని విమోచించాడు కదా. ఇప్పుడు మనము సమీపస్తులమై ఉన్నాం దేవునికి, ఆయన సొత్తైన ప్రజలమై ఉన్నాం. ఆ యొక్క సువార్తలో ఉన్నటువంటి అర్థము ఇదే. మనకు భూమి మీద దేవుడు సమాధానాన్ని అనుగ్రహించాడు. ఆయన ప్రజలమైపోయినాం మనం, ఆయన బిడ్డలమైపోయినాం మనం.
అంధకారం నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని దేవుడు నడిపించాడు. ఇది కేవలం ఆయన ఉచితమైన కృప. గనుక ఈనాడు ఆ సమాధానం పొందుకున్న మనము ఆ శుభవార్త మన కొరకే అని భావించి, యేసయ్య మనల్ని రక్షించాడని మనం అర్థం చేసుకొని, యేసయ్య ఈ జగతిలో మన కొరకే రెండు వేల సంవత్సరాల క్రితం, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం బాలుడుగా జన్మించాడని, ఆనాడు దూతలు ఏ విధంగా దేవుని మహిమపరిచి పాటలు పాడారో, ఈనాడు మనం కూడా మన కొరకు ఆయన తేజస్సును మహిమను విడిచిపెట్టకూడని భాగ్యాన్ని వదులుకొని మన కొరకు వచ్చినటువంటి ఆ దేవునికి మనం కూడా స్తుతులు స్తోత్రాలు చెల్లించి ఘనపరిచి మహిమపరచాలి. ఇవే కోజామునది చేద్దాం. అందరం మనం దేవునికి ఒకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా దేవుడు మనల్ని స్తుతించి ఘనపరిచే బిడ్డలుగా మనల్ని నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు అనేక వందనాలు స్తోత్రాలు. జగత్తుకు పునాది వేయబడక మునుపే క్రీస్తు యేసులో మమ్మల్ని ఎరిగి ఉన్నావు. కనుకనే ఒకప్పుడు మేము దూరస్థులమైన మేము ఆయన రక్తం ద్వారా మేము నీకు సమీపస్థులమైన నీవు మాకు సమాధానాన్ని కలగజేయడానికి నీవు ఇచ్చినటువంటి గొప్ప ఆ ధన్యతను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇంత గొప్ప రక్షణ ప్రభు ఉచితంగానే మాకు మీరు ఇచ్చినందుకు మేమేం చెల్లించగలము? మా హృదయమార మా జీవితాంతము నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించడం తప్ప. కనుక ఇవే కోజామున మా హృదయపూర్వకంగా నీకే వందనాలు స్తోత్రాలు మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి ద్వారా నీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.